పోలి రిపోర్టింగ్ డ్యూటీస్ సార్ నా పొజిషన్ ఎక్కడ ఉండ పార్థిబన్ మీరే కదా హై ర్యాంకింగ్ తెలుగు పోలీస్ ఆఫీసర్ కావాలన్నారు ఇతనే హై ర్యాంకింగ్ పోలీస్ ఆఫీసర్ చిత్తూరులో ఒక ట్రగ్ బస్ జరిగింది ఉంటారు అందులో ఒక యాభై అరవై మందిని లేపేసింది टेबल को उठा के तुरंत उधर रखो जल फोन नीचे रख सुनो क्या चाहे तुम्हें रुक रुक नु तेलगा आगू निन्न Is a badass. Mm. Thank you. Is it sweet? This one is uh, almost the same. Hmm. I'll make it better. అనే చాలాసేపటి నుంచి వెనక్ కూర్చున్న అమ్మాయి మిమ్మల్ని చూస్తుంది వెంటనే చూడకండి ఒకవేళ ప్రెస్ అయి ఉంటుందేమో ఏ మాట్లాడటం లేదు ఏంటో వెళ్ళి అడగండి మీరే ఇక్కడ వెనకాల బ్యాక్ యార్డ్ సరే నోళ్ళని చూసుకుంటా क्या लेंगे आप? कॉफी, शुगर ना कुछ शुगर का वाला वो दाने। मी कुछ शुगर वाकेला विगर ओके షుగర్ క్యూబ్ ఒకటి లేక రెండు అది కూడా నాకు అవేమీ తెలియదు ఎవరు అనుకోని మీరు నాతో మాట్లాడుతున్నారు మీరు తెలుగు మాట్లాడుతున్నారు కదా అన్న సంతోషంతో నేను మీతో నవ్వుతూ మాట్లాడుతున్నాను అంతే మీ కాఫీ మీ షుగర్ పార్థిబన్ లియో అని నాకు ఎవరు తెలీదు సార్ ఇక్కడ ఆల్రెడీ చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి ఇందులో మీరు కొత్తగా వచ్చి లేని పోనివి క్రియేట్ చేయకండి మీరు కాఫీ తాగి బయలుదేరండి ప్లీజ్ డూ మైండ్ ఇది సార్ నాకు సిగరెట్ కాల్చి అలవాట్లేదు నాకు స్మెల్ దీని నువ్వు హనీ బట్ ఇట్ ఇస్ బ్లాక్ నువ్వు తయారు చేసిన ఫ్లేవర్ నీకు చాలా ఇష్టం కదా ఒకరోజు హనీ బ్యాజర్ మన టొబాకో ఫీల్డ్ లోకి గుర్తుందా నువ్వు పెట్టిన ట్రాప్ లో ఇరుక్కోలేదు హేర్ ఆయిల్ విసిరి స్పియర్కి దొరకలేదు చివరికి నేను కాల్చిన బుల్లెట్ తగిలి చచ్చిపోయింది నువ్వు మర్చిపోయావనుకుంటా కాఫీ కాకుండా ఇంకేమైనా కావాలా లేదంటే బిల్ తీసుకురానా నువ్వు లేవని నువ్వే నమ్ముతున్నావు కదలియో వాట్ ఇలా చూడండి నా బుర్రలో చాలా సమస్యలు ఉన్నాయి నాకు తలనొప్పిగా ఉంది మీకు అర్థమయ్యేలా చివరిగా ఒకే ఒక్కసారి నేను చెప్తాను మీరు ఎవరు అనుకుని నాతో మాట్లాడుతున్నారు చాలా తక్కువ బంగారం సో నా టైం వేస్ట్ చేయకు మౌంట్ వ్యూ లాజ్

నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒకడు కడపలో ఉన్నాడు వాడికి స్లాష్ సిగరెట్ బాక్స్ ఫోటో పంపించి కొన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాను వాడు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇక్కడికి వచ్చి వెళ్ళింది ఆంథ్రి దాస్ ఆంధ్రాలో ఒకప్పుడు ఒక పెద్ద టొబాకో కంపెనీ రన్ చేసేవారు ఒక పెద్ద అగ్ని ప్రమాదం తర్వాత లేదు ఒక్క నిమిషం నా షాప్ షాప్కొచ్చి నా మొహమ్మద సిగరెట్ బో గూదు వెళ్ళినవాడి చరిత్ర తెలుసుకుని నేనేం చేయబోతున్నాను నాకేం అర్థం కావట్లేనా నువ్వు బర్త్ జెడల్ సపోర్ట్ అది కాదు నేను తనని చెప్పని ఫోన్ చూసి ఈ యాంత్రి కి ఓ కొడుకు ఉన్నాడు లేయో సరే లయో దాస్ వాడి పేరు తప్ప వాడి గురించి ఇంకే డీటెయిల్స్ దొరకలేదు వాడు పెద్దగా ఏదో చేసి చర్చిపోయాడని ఒక గ్రూప్ చెప్తున్నారు వాడు చావలేదు ఇంకా బ్రతికే ఉన్నాడని ఇంకో గ్రూప్ నమ్ముతున్నారు వాడి ఊరిని మోసం చేయొచ్చు ఈ లోకాన్ని మోసం చేయొచ్చు కానీ నన్ను మోసం చేయలేడు ఏదో ఒక పోలిక వాడికి నీకు ఉంది వాడి కళ్ళని నేను చూశాను వాడి కళ్ళు నాకు తెలుసు వాడి వీడు పార్థివ నువ్వు పెరిగిందంత ఆర్ఫనైజ్ లో కదా అది ఏవో తెలిసినప్పటి నుంచి అంతకు ముందు ఏమైనా గుర్తుందా ఏంటిది దిస్ ఇస్ బుల్షిట్ బాధించబడ్డది మేము విక్టిమ్ ని అక్యూజ్ లా చూస్తున్నారు అది అర్థమవుతుందా మీకు పద పార్థి మనం వెళ్దాం ఉండు ఉండు సత్య ఒక్క నిమిషం జోషి నా మీద నా శ్రద్ధతో అడుగుతున్నారని నాకు అర్థమవుతుంది కానీ ఊహ తెలిసినప్పటి నుంచి నా ఇరవై ఏళ్ల వరకు సత్యమంగళంలో ఉన్న ఒక ఆర్ఫినేజ్లోనే నేను పెరిగాను అప్పుడు ఒకరోజు తనని అదేంటి సత్య అది మూన్ ఆర్ ట్రెక్కింగ్ అక్కడే తనను చూశాను చూశాను పరిచయం చేసుకున్నాను కలిసిన రెండు రోజుల్లో పెళ్లి చేసుకుంటావా అని అడిగింది అంతే తనను చేసుకున్న తర్వాత తన పని కోసమే ఈ ఊరు వచ్చాను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇదే నా ఊరు ఇంతేనా చరిత్ర వాళ్ళు సౌత్ నుంచే వచ్చారు పార్థిబన్ ఎన్నో మైలు దాటి బై రోడ్ మన ఊరికి నిన్ను వెతుకుంటూ వచ్చారంటే ఏదో తప్పగా ఉంది ఏదైతే వాడి వల్ల ఆగిపోయిందో వాడితోనే మూతలు పెట్టాలి వాడిని ఎలా రప్పించాలో తెలుసు నా ప్రపంచం చాలా చిన్నది జోషి ఈ నా చేతిలో ఇమిడింత స్నో గ్లోబ్ లాంటిది దూరంగా ఓ ఇల్లు చుట్టూ చెట్లు మంచు కొండలు చల్లటి కాలి ఎందుకు నాకు ఇవన్నీ జరుగుతున్నాయి నీకేన చెప్పేది అర్థమవుతుందా సారీ ఐ అండర్స్టాండ్ వాళ్ళు మళ్ళీ గొడవ చేయడానికి వస్తేస్ వాడిలో వాళ్ళ మీద ఎప్పుడో కన్నీస్ అంటే నేను చూసుకుంటాను